వ్యక్తిత్వము ఎటువంటి ఫలితం ఇస్తుంది మనకి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. వ్యక్తిత్వము పంచభూతాలని సైతం కూడా శాసించగలదు అని మనం గమనించుకోవాలి. ఎలా? సీతాదేవిని మనం చూస్తే మరి రామాయణం చూసినా, ద్రౌపది భారతంలో చూసినా, ఎక్కడ ఏ పాత్ర చూసినా అండి వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాలు వాళ్ళ శక్తి గొప్ప వాళ్ళనుగా వాళ్ళని రూపుదిద్దేటట్టు చేశాయి. ఎలా? ద్రౌపదికి వస్త్రాపహరణం జరిగినప్పుడు తన వ్యక్తిత్వము వలననే దైవం వస్త్రాలు ఇచ్చి ఆమెకి అభిమానాన్ని కాపాడాడు కౌరవ సభలో. అలాగే సీతమ్మ కూడా నేను నిజముగా పతివ్రతనే అయితే హనుమంతుడు తోకకి ఉన్నటువంటి ఓ అగ్నిదేవా నీవు చల్లా.